అనంతపురం జిల్లా రాయదుర్గం ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయంలో విగ్రహాల పునః ప్రతిష్టాపన కార్యక్రమంపై రాయలసీమ బీఎస్పీ ఇన్ఛార్జ్ నాగరాజు తీవ్రస్థాయిలో మండిపడ్డారు. ఈవో పర్యవేక్షణ సైతం లేకుండా విగ్రహాలను ఎలా తొలగించి పునఃప్రతిష్ఠ చేస్తారని ప్రశ్నించారు. రాజుల కాలంలో వజ్ర వైఢూర్యాలను కింద పెట్టి విగ్రహాల ప్రతిష్టాపన చేసేవారని ఆయన అన్నారు. ఈ మొత్తం వ్యవహారంపై విచారణ జరపాలని, సీసీ ఫుటేజీని బయటపెట్టాలని బీఎస్పీ ఇన్ఛార్జ్ నాగరాజు డిమాండ్ చేశారు.
ఎంతో ప్రాముఖ్యమైన మా ఇష్టదైవం వెంకటరమణ స్వామి విగ్రహాన్ని మీరు ఆ మూడు విగ్రహాలు, అమ్మవారి విగ్రహాన్ని, వెంకటరమణ స్వామి విగ్రహాన్ని, మూడు విగ్రహాల్ని ఏ విధంగా మీరు కదిలించారు? ఎవరు పర్మిషన్ ఇచ్చారు? దీన్ని మేము క్వశ్చన్ చేస్తున్నాం బహుజన్ సమాజ్ పార్టీ తరఫున. ముఖ్యంగా ఈవో చెప్పుకో రావడం ఏంటంటే, నీకు ఏ విధంగా ఎటువంటి పర్మిషన్ లేకోకున్నట్టు ఈవో కూడా అంత పురాతనమైన విగ్రహాల్ని ఏ విధంగా కదిలిస్తాడు? ఈవో కూడా సమక్షంలో ఇది జరగలేదు. ఒక వ్యక్తి ఇప్పుడు ఇంకా మీకు అందరికీ తెలిసిన విషయమే, చైర్మన్ పదవులు ఇంకా రాలేదు. ఎండోమెంట్ చైర్మన్ టెంపుల్కి ఇంకా పదవులు గవర్నమెంట్ ప్రకటించలేదు. ఈయన అప్లికేషన్ వేసుకొని నేనే దానికి చైర్మన్ అని చెప్పి ఒక వ్యక్తి అక్కడున్న విగ్రహాల్ని కదిలించడం జరిగింది. మీరు ఏ విధంగా పెడతారు యథాస్థానంలో? మీకు ఏం హక్కు ఉంది? అట్లీస్ట్ ఒక కమిషనరు, అసిస్టెంట్ కమిషనరు ఎండోమెంట్కి సంబంధించి వాళ్ళు కంపల్సరీ అక్కడ ఉండాలా, వాళ్ళ పర్యవేక్షణలో జరగల. అట్లీస్ట్ ఈవో కూడా అక్కడ లేని పక్షంలో ఈ విషయం అనేది జరిగింది. ఎంతో ప్రాముఖ్యమైన మా ఇష్టదైవం వెంకటరమణ స్వామి విగ్రహాన్ని మీరు ఆ మూడు విగ్రహాలు, అమ్మవారి విగ్రహాన్ని, వెంకటరమణ స్వామి విగ్రహాన్ని, మూడు విగ్రహాల్ని ఏ విధంగా మీరు కదిలించారు? ఎవరు పర్మిషన్ ఇచ్చారు? దీన్ని మేము క్వశ్చన్ చేస్తున్నాం బహుజన్ సమాజ్ పార్టీ తరఫున.